Hi friends, welcome back to our channel Thota Vaari Harivillu. Good morning అందరికీ. ఈరోజు ఈ సంవత్సరం మేము మొదటిసారిగా మామిడికాయ పులిహోర చేసుకుంటున్నాము. మా మమ్మీ పొద్దున్నే లేచి మొదలు పెట్టేసింది అనమాట. మామిడికాయ పులిహోర, ఇంకా వంకాయ, దోసకాయ, టమాటా చట్నీ.
ఉమ్,
మా డాడీకి మళ్ళీ టైఫాయిడ్ అటాక్ అయిందనమాట. అందుకనే మమ్మీ వీడియోస్ పోస్ట్ చేయలేదు. సో నేనే ఇంకా ముందుకు వచ్చేసి తీస్తున్నాను అనమాట వీడియోస్. అప్పుడే మొదలు పెట్టేసింది తురమడం కూడా. మా అమ్మ చెప్పు ఇచ్చుడు.
ఉమ్. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సమ్మర్ స్టార్ట్ అయిపోయిందండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మా వారికి మళ్ళీ టైఫాయిడ్ అటాక్ అయింది.
ఒక నిమిషం. ఇంకా మా డాడీకి టైఫాయిడ్ తగ్గిన దగ్గర నుంచి అనుకున్నారనమాట, అదొక రిజల్యూషన్ లాగా, నాన్ వెజ్ తగ్గించేయాలి, చికెన్ అస్సలు తినకూడదు.
ప్యూర్ తినకూడదు. ఉమ్, ఉమ్.
ఏమా ఎన్ని వారాలు అవుతుందమ్మా మనం చికెన్ తగ్గించేసి తినక?
మూడు వారాలు అవుతుంది.
అంతకుముందు కూడా ఎక్కువ తాలేదుగా.
అంతకుముందు కూడా తినలేదు, చేపలు తిన్నాము.
అంటే చేపలే ఒకసారి రెండుసార్లు తిన్నాం అంతే.
ఉమ్. అందుకని ఇంకా ప్యూర్ వెజిటేరియన్ అన్నమాట ఇక మేము. అంటే పర్మనెంట్గా కాదు, టెంపరీగా కొంచెం ఒక సిక్స్ మంత్స్ వరకు చికెన్ అనేది అవాయిడ్ చేస్తున్నాం.
చూపి మామిడికాయ చూపి.
అయిపోయిందండి.
అన్నం పెట్టేసింది, చట్నీ అయిపోయింది.
ఇంకా దీన్ని తాలింపు పెట్టుకుందాం. మామిడి తురుముని.
నా కోసం ఇవన్నీ తింటానని ఉంచింది. అన్నం చూపి అయిపోయిందా?
అయిపోయింది. రైస్ కుక్కర్ చెడిపోయిందండి, అందుకని ఇలాగ మామూలుగా వండుతున్నాను రైస్. అయిపోయింది. ఫ్యాన్ కింద పెట్టు, చల్లారితే తాలింపు పెట్టుకుందాం.
ఎంత బియ్యం అమ్మా ఇది?
Half K G.
చెప్పు.
పసుపు, ఉప్పు, కొంచెం కరివేపాకు నేనే తెచ్చాను నిన్న. ఇంకా దీంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఎందుకమ్మా? పొడి పొడిగా ఉండడానికి.
అన్నం కొంచెం మెత్తగా ఉన్నా గట్టిగా బిరుసుదనం వచ్చింది. ముందు ఇలా కలిపి పెట్టేసుకుంటే అన్నం అనేది కొంచెం మెత్తగా ఉన్నా ఈ పసుపు ఉప్పు అనేది అన్నానికి పడుతుంది అనమాట. ఫస్ట్ అన్నం కొంచెం బిరుసుదనం వచ్చింది అంటారు.
తాలింపులోకి వాటిని ఏమంటారు, వేరుశనగ గుళ్ళు.
వేరుశెనగ గుళ్ళు తినేటప్పుడు టేస్టీగా పులిహోర ఇంకా కొంచెం రుచిగా ఉంటుంది.
వీటిని యాడ్ చేసేస్తున్నాం.
ఇప్పుడు దీంట్లో తాలింపు చేసుకుందాం. ఆవాలు,
ఏంటిది?
ఆవాలు,
నేను జీలకర్ర
జీలకర్ర,
తెలీదు.
పచ్చెనగపప్పు,
పచ్చెనగపప్పు,
సాయి మినపప్పు,
సాయం మినప్పప్పు.
ఎండుమిర్చి, ఎండుమిర్చి. దీంట్లో కొంచెం అల్లం కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు తినరని నేను వేయటంలా. పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఇలా చీల్చి వేసుకుంటే ఘాటు తగ్గుతుంది. ఎక్కువగా కరివేపాకు. ఇప్పుడు ఇందులో మనం తురుము పెట్టుకున్న మామిడికాయ, మామిడి తురుము. ఇలాగా మామిడికాయ తురుము వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. అప్పుడు మనకి ఇది టేస్ట్ అనిపిస్తుంది. ఇలా నూనె అంత బయట, ఇందాక నూనె అంతా పీల్చేసుకుంది, ఇప్పుడు నూనె వదిలేస్తుంది బయటికి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇలా ఒక్కొక్కసారి మామిడికాయలు ఎక్కువ ఉన్నప్పుడు ఇలాగ తాలింపు చేసేసుకొని ఇంకొంచెం రెండు నిమిషాలు వేయించుకుంటే ఎప్పుడన్నా కావాలన్నప్పుడు మనం తీసుకుని అన్నం వండేసుకొని కలిపేసుకోవచ్చు. స్టోరేజ్ అనమాట. చింతపండు పులిహోరకి చింతపండు ఎలా చేస్తాము అలాగా అలాగా మామిడికాయ తురుము. అలాగే ఇంకొకటి ఏంటంటే మామిడికాయలు ఎక్కువగా సీజన్ బాగా వచ్చినప్పుడు రేపు మే నెలలో ఎక్కువ వస్తాయి కదా కాయలు, అప్పుడు తెచ్చుకొని తురిమేసేసుకొని ఒక ప్లాస్టిక్ కంటైనర్, టప్పర్వేర్ కంటైనర్లో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది మనకి. ఈసారి చూపిస్తాను నేను, అది కూడా వీడియో చేసి చూపిస్తాను.
మామిడికాయ దొరకని సీజన్లో కూడా మామిడికాయతో మనం రకరకాలు చేసుకోవచ్చు అనమాట. ఇలా పులిహోర అని, మామిడికాయ పప్పు అని.
ఉమ్.
నేను లాస్ట్ టైం వీడియో పోస్ట్ చేశాను కదా, ఏంటిది
ఏంటిది?
మామిడికాయ ఒరుగులు ఒరుగులు అని పోస్ట్ చేశాను.
అవును. అవును.
అలాగా అదేమో ఉప్పు పసుపు వేసి ఎండబెట్టాము.
ఉమ్.
ఇప్పుడు తర్వాత వాటిలో నేను రెండు మూడు సార్లు మనం పప్పు వండాను కదా.
అవును, అవి కూడా పుల్లగున్నాయి భలే.
జలుబు చేసినప్పుడు అలా తింటే నోరు పుల్ల చేదుగా ఉన్నప్పుడు తింటే ఆ పులుపు అనేది పోతుంది అనమాట. పులుపుకి నోరు చేదు పోతుంది.
ఉమ్.
ఇది మనకి చేదు వల్ల అవటంలా చేయి పెట్టేద్దాం.
ఉమ్.
పైన కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
అవును, నువ్వు నిమ్మకాయ వేసినట్టు మామిడికాయని ఎందుకు అట్లా ఇట్లా వేసేయలేదు?
వేసుకోవచ్చు, కాకపోతే ఏమవుతుందంటే అలాగ నిమ్మకాయ కలిపినట్టు కలిపామనుకో, ఇప్పుడు సమ్మర్ కదా, పచ్చిది కదా మామిడికాయ నీరు ఉంటుంది కదా, వాసన వచ్చేస్తుంది.
ఉమ్. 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 వేడన్నంలో కలిపినందుకా?
అందుకని కొంచెం ఇలాగ చేసుకుని కన్నా ఉన్నాకు సాయంత్రం వరకున్నా రాత్రికి కూడా తినొచ్చు ఈ పులిహోర, పాడవదు అనమాట.
ఉమ్.
అది అందుకని ఇలా చేస్తారు. కాలుతుంది చెయ్యి.
ఉమ్. ఇదిగోండి, నన్ను కలపమని చెప్పింది మా మమ్మీ. కలిపే లోపల చట్నీ చేసేసింది. ఇంకా ఉప్పు అన్నీ చూసేసి ఫినిషింగ్ ఇస్తుంది అనమాట.
అయిపోయింది
నాకేమో ఈ మామిడికాయ తినమే పని.
అయిపోయింది మామిడికాయ పులిహోర రెడీ.
ఉమ్.
ఉప్పు చూస్తావా?
ఉమ్. సరిపోయింది.
పులుపు అది సరిపోయిందా?
ఉమ్, సరిపోయింది.
ఈ సంవత్సరంలో ఫస్ట్ టైం అంటారు మామిడికాయ పులిహోర.
అది ఉగాది రాకుండా. ఉమ్.
పచ్చిమిరపకాయలు ఓకే. దీంట్లో కాంబినేషన్గా చట్నీ, దోసకాయ వంకాయ టమాటా చట్నీ తాలింపు చేసేసాను, అయిపోయింది. సో ఇన్ని రోజుల నుంచి వీడియోలు ఏం పోస్ట్ చేయలేదు కదండి, ఇంక ఇవాళ నుంచి డైలీ మీకు వీడియోలు పోస్ట్ చేస్తాను. సో ఇదండి ఇవాళ వీడియో, మామిడికాయ పులిహోర, దాని కాంబినేషన్గా వంకాయ దోసకాయ టమాటా చట్నీ. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మమ్మల్ని మా ఛానల్ సపోర్ట్ చేసి ఆశిస్తున్నాను. మళ్ళీ మరో పెడితే మీ ముందుంటానండి. అప్పటి వరకు బాయ్ అండి. Thank you.